నమస్కారం. Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, జూలై ఒకటి నుండి మూడు కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ ఎనభై రెండు, భారతీయ న్యాయ సంహిత BNS సెక్షన్ ఎనభై రెండు ఏం చెప్తుందంటే, భార్యాభర్తలు ఇద్దరిలో వివాహం గురించి అన్నమాట. భర్త లేదా భార్య జీవిత కాలంలో మళ్ళీ వివాహం చేసుకోవటం. వివాహము జరిగిన స్త్రీ పురుషులలో ఎవరైనా తన జీవిత భాగస్వామి బ్రతికి ఉండి వారిద్దరి మధ్య వివాహ బంధము కొనసాగుతున్న తరుణంలో మరొకరిని పునర్వివాహము చేసుకున్నట్లయితే ఏడు సంవత్సరముల వరకు జైలు శిక్ష విధించబడుతుంది. అంతేకాకుండా జరిమానా కూడా విధించబడుతుంది. మినహాయింపు ఉంటుంది. లీగల్కి సంబంధించినటువంటి విషయాలు ఈ bomma Hariprasad legal ఛానల్లో వస్తాయి. మరింత న్యాయ సమాచారం కోసం ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లోని మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఇతరులకు షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సామాన్యుల కోసం చేస్తున్నాము అంటే ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నామండి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనేటటువంటిదే ఈ చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్క వ్యూయర్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక ప్రోగ్రాంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.